కామారెడ్డి జిల్లా కేంద్రంలో గల ప్రాచ్య విద్యా పరిషత్ ప్రాచోన్యత కామారెడ్డి ఓరియంటల్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కిండర్ గార్డెన్ స్కూల్లో పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో పాల్గొన్నారు. పాఠశాల అధ్యక్షులు జీడిపల్లి రామచంద్రారెడ్డి, ఫౌండర్ కౌంటీ సభ్యులు ఎంబీబీఎస్ భద్రయ్య, పూర్వ ప్రధానాచార్యులు సుద్దీక్ హుస్సేన్, ప్రధానాచార్యులు మురళీరెడ్డి, భాస్కర్ శర్మ శంకర్, కామారెడ్డి ఎమ్మెల్యే పూర్వ విద్యార్థులు వెంకటరమణారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ కైలాస్ శ్రీనివాస్, సుభిషి కన్స్ట్రక్షన్ వేణుగోపాల్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ ముప్పారపు ఆనంద్, కస్తూరి శ్రీనివాస్, నవీన్ సుమారు ఏడు వందల మంది విద్యార్థులు ఎంతో ఆనందంగా గత అరవై సంవత్సరాల నుంచి స్కూల్లో చదువుకున్న జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకున్నారు. పాఠశాల అధ్యక్షులు జీడిపల్లి రామచంద్రారెడ్డి, ప్రధాన ఉపాధ్యాయులు మురళీరెడ్డి మాట్లాడారు. పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవడం జరిగిందని, గత అరవై సంవత్సరాలుగా చదువుకున్న విద్యార్థుల యొక్క అనుభవాలను పంచుకోవడం జరిగిందని తెలిపారు. గత అరవై సంవత్సరాలుగా ఒకే విద్యాలయంలో చదువుకుని కలుసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉందన్నారు.
Happy birthday to you. Happy birthday to you. భలే మంచి రోజు, పసందైన రోజు, మన గారు పుట్టిన రోజు, గారు పుట్టిన రోజు, అన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు రోజు. Thank you.
పద్ధతి కావచ్చు, సంస్కృతం కావచ్చు, తెలుగు కావచ్చు. నేను సార్ ఇట్లుంది నా పరిస్థితి ఏంది, నేను ఎనభై ఐదులో ఎనభై ఆరులో వచ్చాను, నాకు ఎవరు తెలియదు అంటే ఎందుకు సార్, ఏం నువ్వు ఫికర్ చేయకండి, నేను టెన్షన్ పడుతుంటే ఎందుకు తీసిన టెన్షన్ పడతావు, అన్నీ నేను చూసుకుంటాను అంటుండే సార్. ప్రతిరోజు అదే విధంగా సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎస్ఎస్సి బ్యాచ్ స్టార్ట్ అయింది. అప్పటి నుండి అప్పుడు ఎనిమిది వందల మంది ఉండి రాను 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 గవర్నమెంట్ గ్రాంట్ రేట్ తగ్గించడం వల్ల పంతొమ్మిది పోస్టులకు ఐదుగురమే ఉన్నాము. అందులో నుంచి నేను ఒకరిని రిటైర్ అవుతున్నాను, మొత్తం నలుగురే ఉన్నారు. ఈ నలుగురు నుంచి ఇంకో రెండు సంవత్సరాలలో ఇంకొక ఇద్దరు రిటైర్ అవుతున్నారు. ఇంకో ఇద్దరు తోటి స్కూల్ నడపడం కష్టం కాబట్టి దాన్ని ఏదైనా ప్రయత్నంగా చేద్దామంటే మా మేనేజ్మెంట్ వారు, ప్రెసిడెంట్ గారు, మేనేజ్ కమిటీ వారు ఈ అరవై ఏళ్ళ నుంచి ఉన్న పూర్వ విద్యార్థులను సమావేశపరిచి ఏదన్నా చేద్దామనే ఆలోచనతోటి ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఈ అరవై సంవత్సరాల నుంచి వచ్చిన పూర్వ విద్యార్థులందరూ పాఠశాలకు వచ్చిండ్రు, దాని అభివృద్ధికి తోడ్పడతామని ఇచ్చారు, హామీ ఇచ్చారు. అనుకున్న ఏదైతే సమావేశమైందో అందరూ వచ్చారు, ప్రోత్సాహం ఇచ్చారు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం వారికి.
కోతుల బెడద, వాన బెడద, మరి బయట నుంచి కొన్ని పాములు అవి వీటి వస్తున్నాయి. అది దాని గురించి అని చెప్పేసి దీని యొక్క పక్క భవనం నిర్మాణం చేద్దామని చెప్పేసి మరి పూర్వ విద్యాలయం నుంచి ఏ విధంగా స్పందన వస్తుంది, వాళ్ళు మాకు ఏ విధమైన సహకారం అందిస్తారు దీన్ని అభివృద్ధి చేయడానికి అని చెప్పేసి వారి సలహాలు సూచనలు, ఎందుకంటే పూర్వ విద్యార్థులే మాకు స్తంభాలు, వాళ్ళు మూల పురుషులు కాబట్టి వారిని ప్రోత్సహించేసి వాళ్ళందరినీ ఒక దగ్గర కలిపి వారి యొక్క అభిప్రాయాలను సేకరించి వారి ఆర్థికంగా మరి ఆర్థికంగా ఆర్థికంగా ఆర్థికంగాను ఏ విధంగా మా పాఠశాల అభివృద్ధికి తోడ్పడతారు అనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క సమావేశం అయింది. దానికి వాళ్ళందరూ స్పందించారు. వారి వారందరికీ నా యొక్క కృతజ్ఞత అభివందనాలు. అదేవిధంగా మరి పూర్వ విద్యార్థులు వచ్చినప్పుడు మరి అంతకుముందు వాళ్ళకు ఉపాధ్యాయులు టీచర్లు చెప్పిన వాళ్ళు కూడా వాళ్ళని కూడా పిలవాలి, వారితో వాళ్ళు సంతోషాన్ని పంచుకుంటారు. మరి ఆ పూర్వ ఇది ఉన్నటువంటి ఉపాధ్యాయులను కూడా అందరినీ తీసుకురావడం జరిగింది ఒకే వేదిక మీదకి. మరి వాళ్ళందరినీ గుర్తింపుగా ప్రతి వ్యక్తి అందరినీ ఇక్కడ సన్మానం కూడా చేయడం జరిగింది. మన బాధ్యతగా భావించి వారి మరి వేణుగోపాల్ రెడ్డి గారు ఒక బాధ్యతగా మాట్లాడారు. కానీ అందరిది కూడా ఇందులో కంట్రిబ్యూషన్ ఉండాలి కాబట్టి అందరి కంట్రిబ్యూషన్స్ అంటే కొందరు పదివేలు ఇచ్చారు, ఐదు వేలు ఇచ్చారు, లక్ష ఇచ్చారు, పది లక్షలు, ఐదు లక్షలు ఇచ్చారు. ఈ విధంగా డోనర్స్ నుంచి కలెక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా ముందున్న ప్రాజెక్టు చాలా పెద్దది, కోట్ల కొద్ది కూర్చో కూర్చుకున్నటువంటి కాబట్టి అందరి సహకారంతో ఇది ఒక ఈ పాఠశాల అనేది ఇటు ప్రభుత్వం కాదు, అటు మన ప్రైవేట్ కాదు, దీనికి.